Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి NEET two thousand twenty five Telangana and Andhra Pradesh స్టూడెంట్స్కి ఎంత స్కోర్ వస్తే పాసిబిలిటీ ఉంటుంది కట్ ఆఫ్ అని ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు two thousand twenty four rank cut off గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మనకి ఇప్పుడు రిజల్ట్ రోజు ర్యాంక్ చూసిన వెంటనే మనకు వస్తుందా రాదా అనే క్లారిటీ మీకు ఇవ్వడానికి నేను ఇక్కడ ప్రయత్నం చేస్తాను. అది two thousand twenty four data ప్రకారం మీకు చెప్తాను. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి, M B B S seats and B D S seats గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తర్వాత two thousand twenty four cut offs గురించి మీకు చెప్తాను. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. రిజల్ట్ చూసిన వెంటనే అరే ర్యాంక్ ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది, ఎయిటీ థౌజండ్ వస్తుంది, నైంటీ థౌజండ్ వస్తుంది, వన్ ల్యాక్ రిజర్వేషన్ ఉంటే వస్తుంది, టూ ల్యాక్స్ రిజర్వేషన్ ఉంటే వస్తుంది. సార్ ఉన్నాయే వన్ ల్యాక్ సీట్స్, అలా టూ ల్యాక్స్ ఉంటే ఎలా వస్తుంది సార్ ర్యాంక్ అని మీకు డౌట్ రావచ్చు. ఆల్ ఇండియా ర్యాంక్, అది లోకల్ ర్యాంక్ కాదు నేను చెప్పేది. ఆల్ ఇండియా ర్యాంక్ మనకు ఫస్ట్ చూస్తాం. సో ఆల్ ఇండియా ర్యాంక్ బట్టి మనం చెప్పొచ్చు. అది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, okay, don't skip the video. So Telangana total మనకు Telangana total M B B S colleges sixty five ఉన్నాయి. టోటల్ ఎంబీబీఎస్ కాలేజెస్ ఉన్నాయి సిక్స్టీ ఫైవ్ కాలేజెస్ ఉన్నాయి. Total M B B S seats nine thousand sixty five. Andhra Pradesh కన్నా తెలంగాణలో వచ్చేసి కొంచెం ఎక్కువ సీట్స్ ఉంటాయి. ఓకే, కాలేజెస్ కూడా ఎక్కువ, నైన్ థౌజండ్ సిక్స్టీ ఫైవ్. అయితే ఇందులో గౌట్ కాలేజెస్ అండి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఆలోచిస్తారు పేరెంట్స్. ఓకేనా, ఇంజనీరింగ్లో బ్రా కొన్ని ప్రైవేట్ గవర్నమెంట్ కాదనుకొని ప్రైవేట్కి వెళ్తారు, కానీ ఎంబీబీఎస్లో అలా కాదు, గవర్నమెంట్ బెస్ట్ అనుకుంటారు. ఎందుకంటే ఫీజు విషయంలో కానీ పేషెంట్ ఇన్ఫ్లో కానీ ఎక్కువ ఉంటుంది గవర్నమెంట్లో. కొన్ని ప్రైవేట్ కాలేజెస్ కూడా చాలా బాగుంటాయి, నో డౌట్. కానీ మో ఫస్ట్ గవర్నమెంట్ దగ్గర మనకు ఫీజ్ స్ట్రక్చర్ డిఫరెన్స్ ఉంటుంది చాలా. గౌట్ కాలేజెస్ థర్టీ సిక్స్ ఉన్నాయి. గౌట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి? థర్టీ సిక్స్ ఉన్నాయి. టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి? Four thousand three one five four thousand three one five ఉన్నాయి. ప్రైవేట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి? ట్వంటీ నైన్ ఉన్నాయి ప్రైవేట్ కాలేజెస్. ఎవ్రీ డిస్టిక్ ఒక కాలేజ్ ఉంటుంది. ఓకే, టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి? ఫోర్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి సీట్స్. సార్ ఈ కాలేజ్ నేమ్స్, కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయో ఇవ్వ ఇవ్వగలరా సార్ అని అడుగుతున్నారు. సో నేను ఇస్తాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. తెలంగాణ ఆల్ కాలేజెస్ ఎన్ని సీట్స్ ఉన్నాయి, government private, clear information. Andhra Pradesh కూడా అలానే ఇస్తాను క్లియర్గా. ఓకే, ఈరోజు మాత్రం ఓన్లీ కట్ ఆఫ్ గురించి చెప్తాను. Total seats four thousand seven fifty. ఇవి సీట్స్ గురించి. ఇదేది ఎంబీబీఎస్.
Next B D S dental, dental గురించి కూడా అడుగుతున్నారు. సో మీకు అన్ని ఆప్షన్స్ డెంటల్ గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను. టోటల్ కాలేజెస్ ఏమో ఫోర్ ఫోర్టీన్ ఉన్నాయి, ఫోర్టీన్ తెలంగాణ, ఇది Telangana. Total seats thirteen hundred forty ఉన్నాయి, thirteen hundred forty. Okay, seats M B B S seats every year increase అవుతున్నాయి. సో లాస్ట్ మూమెంట్లో కౌన్సిలింగ్ స్టా స్టార్ట్ కాకుండా ముందు కూడా కొన్ని సీట్స్ ఇంక్రీజ్ చేస్తే చాలా హ్యాపీ. థర్టీన్ ఫార్టీ ఉన్నాయి సీట్స్. ఇందులో గౌట్ కాలేజ్ ఒక్కటే ఉంది, వన్ వన్ గవర్నమెంట్ కాలేజ్ ఉంది. సీట్స్ ఎన్ని ఉన్నాయంటే హండ్రెడ్ ఉన్నాయి. ప్రైవేట్ కాలేజెస్ వచ్చేసి థర్టీన్, సీట్స్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఉన్నాయి. Twelve hundred and forty plus hundred thirteen hundred and forty. ఇది తెలంగాణ బీడిఎస్ గురించి, తెలంగాణ బీడిఎస్ సీట్స్ గురించి. ఓకే, సీట్స్ గురించి ఇప్పుడు నేను మీకు కట్ ఆఫ్స్ గురించి చెప్పబోతున్నా. ఆల్ ఇండియా ర్యాంకే నేను చెప్పేది ఇక్కడ, all India rank, all India rank Telangana M B B S two thousand twenty four ఎలా కట్ ఆఫ్ ఉందో చూద్దాం. ఓపెన్ కేటగిరీ గౌట్ ఇచ్చాను కట్ ఆఫ్, ప్రైవేట్ కాలేజ్ ఇచ్చాను. Okay, govt college and private college cut off రెండు ఇంపార్టెంట్. ఓపెన్లో two lakhs four thousand four seventy three ఉంది గౌట్లో. ప్రైవేట్లో two lakhs twelve thousand six one seven ఉంది, రెండు లక్షల పన్నెండు వేల ఆరు వందల పదిహేడు ప్రైవేట్లో. ఇది ఓపెన్లో. మళ్ళీ చెప్తున్నా సార్, సీట్సే అన్ని లేవు కదా, ర్యాంక్ ఇంత పెద్దగా ఉంటే సీట్ ఎలా వస్తుందని. ఈ రెండు లక్షల నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడు ర్యాంక్ అంటే ఈ వన్ ల్యాక్ వేరే స్టేట్స్ వాళ్ళు కూడా ఉంటారు కదా, టూ ల్యాక్స్ వేరే స్టేట్స్ వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరివి ఆల్ ఇండియా లెవెల్ ఇస్తున్నదన్నమాట. సో వేరే స్టేట్ వాళ్ళు మన కాంపిటీషన్ కాదు కదా, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకి కానీ ఏ స్టేట్ వాళ్ళు అది ఆ స్టేట్ వాళ్ళకి కదా కాంపిటీషన్. సో అందుకని ఇంత ర్యాంక్ ఉన్నా మనకు కట్ ఆఫ్ ఉంది. Next B C A three lakhs sixteen thousand six fifty seven గవర్నమెంట్లో. ప్రైవేట్లో three lakhs thirty six thousand nine eight nine thirty six thousand three lakhs thirty six thousand nine eight nine. B C B two lakhs ten thousand two eighty one ఇది గవర్నమెంట్. ప్రైవేట్ ఏమో two lakhs twenty nine thousand five ninety seven five ninety seven. Next B C C B C C B C C వచ్చేసి two lakhs sixty seven thousand two fifty nine government. Private ఏమో three lakhs fifteen thousand three forty one. Next B C D government ఏమో two lakhs one thousand three seventy seven, private ఏమో two lakhs fourteen thousand six forty eight rank, all India level rank. B C E government ఏమో two lakhs fourteen thousand eight seventy four, private ఏమో two lakhs twenty three thousand nine zero six. E W S government ఏమో one lakh eighty thousand five one zero, private ఏమో two lakhs one thousand five sixty three. S C government ఏమో two lakhs eighty six thousand three sixty nine, private ఏమో three lakhs eleven thousand six forty eight.
S T two lakhs eighty seven thousand two thirty government, two lakhs ninety three thousand seven fifty three private colleges. మీకు రిజల్ట్ చూసిన రోజు ఈ ర్యాంక్స్ కనిపించిన మీరు ఈ ర్యాంక్ లోపల ఉన్నారు అంటే ఓకే, నాకు వచ్చే పాసిబిలిటీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది అనుకోండి. ఇప్పుడు ఓపెన్లో టూ ల్యాక్స్ ఉంది, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఉంది, వస్తుంది. అలా మీరు కొంచెం రిలీఫ్ కావడానికి ఇస్తున్నాను. ఇందులో నేను మళ్ళీ గర్ల్స్ కోటా, స్పెషల్ కోటాస్ గురించి ఏం చెప్పట్లేదు. ఓపెన్ బీసీఏ ఉంది కదా, బీసీఏ గర్ల్స్ కోటా కొంచెం ర్యాంక్ ఎక్కువ రావచ్చు అలా అనమాట. ఓకే, ఆ స్పెషల్ కోటాస్ నేను ఇవ్వట్లేదు. అది రిజల్ట్ వచ్చిన తర్వాత డా category wise B C A girls, B C B girls, B S C girls, okay P W D, అలా క్లియర్ ఇన్ఫర్మేషన్ మనకి ఇంకా క్లియర్గా దొరుకుతుంది. రిజల్ట్ చూసిన వెంటనే ప్యానిక్ కాకుండా, మీరు ఇది రాదేమో అని భయపడకుండా ఈ two thousand twenty four cut off నుంచి మీకు ఈ ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ వేలో ఇవ్వడం జరుగుతుంది. ఇది Telangana M B B S cut offs, government college, private college. Next Andhra Pradesh. Andhra Pradesh total M B B S colleges వచ్చేసి థర్టీ ఎయిట్ ఉన్నాయి. మనకు తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో కాలేజెస్ తక్కువ ఉన్నాయి. టోటల్ సీట్స్ వచ్చేసి six thousand seven eighty five. అందుకే కాంపిటీషన్ ఎక్కువ, కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ మార్క్స్ ఉంటుంది. Six thousand seven eighty five. Total govt colleges ఏమో నైన్టీన్, టోటల్ సీట్స్ ఏమో three thousand three eighty five. Total seats three thousand three eighty five. Total private colleges nineteen, total seats ఏమో three thousand four hundred, three thousand four hundred. ఈ కాలేజెస్ నేమ్స్, కాలేజ్లో ఎన్ని సీట్లు ఉన్నాయి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. కొద్దిమంది అడుగుతున్నారు, సార్ కేటగిరీ బి గురించి మేము ఎంక్వైరీ చేయాలి, మాకు కొన్ని కాలేజెస్ చెప్పండి అంటున్నారు. టోటల్ కాలేజెస్ ఇస్తానన్న మీకు పేరెంట్స్ మీకు ఇస్తాను నేను క్లియర్గా. Total colleges pairs, names, address ఇస్తే మీరు ఈజీ ఎంక్వైరీ చేసుకోవడం అవుతుంది. Andhra Pradesh B D S dental colleges total colleges seventeen ఉన్నాయి, seventeen total dental colleges. Total seats ఏమో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఉన్నాయి, fifteen hundred forty. Govt colleges ఏమో టూ ఉన్నాయి, సీట్స్ ఏమో వన్ ఫార్టీ ఉంది. ప్రైవేట్ కాలేజెస్ ఏమో ఫిఫ్టీన్ ఉన్నాయి, సీట్స్ ఏమో ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ బీడిఎస్ డెంటల్ కాలేజెస్ గురించి. ఇక్కడ మీకు తెలంగాణ బీడిఎస్ కట్ ఆఫ్స్ గురించి కూడా ఇస్తాను క్లియర్గా. Telangana B D F cut B D S cut off, Andhra Pradesh B D S cut offs కూడా నెక్స్ట్ మీకు క్లియర్గా రిజల్ట్ వచ్చిన వెంటనే పర్ఫెక్ట్ వేలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఎంబీబీఎస్. యాక్చువల్గా ఇక్కడ ప్రైవేట్ కాలేజెస్ గురించి పర్ఫెక్ట్ కాన్ఫిడెంట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది తర్వాత. ఇప్పుడు ఎంబీబీఎస్ ఈ ఇంత ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీకు గౌట్లో వస్తుంది. దీనికన్నా కొంచెం ఎక్కువ ప్రైవేట్ కాలేజెస్ అంటే కొన్నిసార్లు టెన్ థౌజండ్ చేంజ్ ఉంటుంది, కొన్నిసార్లు ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉంటుంది. అలా మీరు థింక్ చేయండి. నాకు కాన్ఫిడెంటల్గా నేను ఆ రిజల్ట్ కరెక్ట్, ఈ అనాలిసిస్ కరెక్ట్ అని చెప్తేనే అని అనుకుంటేనే నేను క్లియర్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందుకని నేను ఈ ప్రైవేట్ కాలేజెస్ది కొంచెం క్లియర్ ఇన్ఫర్మేషన్ లేకపోయేసరికి అదేమి ఇవ్వట్లేదు. ఓకేనా, ఇక్కడ గౌట్ కాలేజెస్ది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కేటగిరీ జనరల్లా ninety two thousand seventy two. చూడండి, తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్ కాంపిటీషన్ ఎక్కువ, కట్ ఆఫ్స్ ఎక్కువ ఉంటుంది. Okay, next B C A one lakh ten thousand two zero three, B C B one lakh fourteen thousand two seventy five, B C C one lakh thirty two thousand five sixty eight, B C E one lakh forty thousand seven twenty nine cut off all India rank ఇది, all India rank. S C two lakhs thirty nine thousand twelve, S T two lakhs thirty seven thousand five ninety two. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మీరు రిజల్ట్ చూసినప్పుడు మీ కేటగిరీలో ఈ ర్యాంక్స్ లోపల ఉన్నారు అంటే సేఫ్ ఉండండి. ఇంకా బార్డర్ సార్ నాకు జనరల్లోనే వన్ ల్యాక్ వచ్చింది, వస్తుందా రాదా సార్ అని డౌట్ ఉంటుంది. అది క్లియర్గా మొత్తం ప్రైవేట్ కాలేజెస్ది ఎస్వియు ఏయు ఇట్లా క్లియర్ డిఫరెన్స్ మొత్తం తీసుకున్న తర్వాత నేను మీకు చెప్తాను. కౌన్సిలింగ్ స్టార్ట్ కంటే ముందే మీకు ఒక పర్ఫెక్ట్ ఐడియా రావడం జరుగుతుంది. ఓకే, క్లియర్ ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తాను. ఇది రిజల్ట్ చూసిన రోజు ఎస్వియు కానీ ఏయు కానీ మీరు ఈ ర్యాంక్ లోపల ఉన్నారు అంటే సేఫ్ జోన్ మీకు వస్తుంది అని అనుకోండి. ఓకేనా స్టూడెంట్స్, ప్యానిక్ అవ్వకండి. నాకు టూ ల్యాక్స్ వచ్చింది వస్తుందా రాదా, కంట్రీ వైజ్గానే seats one lakh one lakh ఉన్నాయి సీట్స్, వన్ ల్యాక్ ప్లస్సే ఉన్నాయి, టూ ల్యాక్స్ లేవు కదా నాకు ఎలా వస్తుందని కన్ఫ్యూజ్ కాకండి. నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి, కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, all India all India counselling ఎలా ఉంటుంది, స్టేట్ వైజ్ కోటా కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది, category A category B N R I కోటాకి difference ఏంది, ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని వెరీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. బాండ్ అంటారు కదా సార్, అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తే ఆ బాండ్ గురించి ఏంటి, ఓకే ఈ ఇన్ఫర్ స్కాలర్షిప్ వస్తుందా రాదా, ఓకే మేము జాయిన్ అయిన తర్వాత ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అయితే స్కాలర్షిప్ వస్తుందా రాదా, ఇటువంటి డౌట్స్ అన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఓకే జస్ట్ రిజల్ట్ ర్యాంక్ చూసుకోండి, చూసిన వెంటనే మీరు సెటిల్ అవుతారు. అంటే నాకు వస్తుంది లేదా రాదు, నేను డ్రాప్ తీసుకోవాలా లేదా వెటర్నరీ సైడ్ వెళ్ళాలా, హార్టికల్చర్ వెళ్ళాలా, అగ్రికల్చర్ వెళ్ళాలా అని మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. విత్ ఇన్ ఫ్యూ డేస్లో రిజల్ట్ మనకు అనౌన్స్ చేస్తారు. ఎప్పుడు వస్తుందో తెలియదు. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే సడన్గా రిజల్ట్స్ అనౌన్స్ చేసేసారు. ఓకే, సో మీరు వెబ్సైట్ చూస్తూ ఉండండి, రిజల్ట్ వచ్చిన వెంటనే నేను కూడా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ NEET rank cut off. ఇది మెయిన్గా ఈ వీడియో టార్గెట్ ఏంటంటే ర్యాంక్ని బట్టి కట్ ఆఫ్ మీకు సీట్ వస్తుందా రాదా అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఈ ఛానల్ని లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నీట్తో పాటు తెలంగాణ EAPCET, Andhra Pradesh EAPCET, JoSAA, CSAB, all counselling information, maths, physics, chemistry ఇన్ఫర్మేషన్ని very క్లియర్గా స్టోరీస్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను ఈ ఛానల్లో. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. Thank you for watching.